హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్. Andhra Pradesh,
Andhra Pradesh ఎక్కడ area?
Nellore district, Udayagiri constituency.
Okay, ఇప్పుడు రాబోయే మూడు నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, నెక్స్ట్ ప్రభుత్వం మారితే బాగుంటుంది అనిపిస్తుందా, ఇదే ప్రభుత్వం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది?
ప్రభుత్వం మారితే బాగు బాగుంటుంది అని మాకు అనిపిస్తుంది.
ఎందుకండి?
ఎందుకంటే ఆల్రెడీ ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తున్నాం కాబట్టి, when compare to last five years, ఈ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన ఫైవ్ ఇయర్స్ డిఫరెన్స్ కనిపిస్తే no investments, no companies and still మీకు మీరు కూడా చూడొచ్చు. ఆల్రెడీ లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు లులు మాల్ ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో ఏదైతే ఎంఓ ఎంఓయు అయిందో అది కూడా రిటర్న్ వచ్చేసింది. అలాగా నెంబర్ ఆఫ్ కంపెనీస్, ఫ్రాంకిల్టన్ టెంప్టన్ ఫ్రాంకిల్టన్ అదొకటి, చాలా కంపెనీస్ ఉన్నాయి. బట్ ఏమైతే గ్రోత్ అయితే కనిపించలేదు ఇక ఫైవ్ ఇయర్స్లో.
అంటే jagan పాలనలో లైక్ నవరత్నాలు అని చెప్పేసి పథకాలు అయితే పెట్టడం జరిగింది కదా, సో ఆ పథకాల వల్ల ప్రజలకు లబ్ధి పొందుతున్నారు అనుకుంటున్నారా?
ఆ పథకాల గురించి అంత ఐడియా లేదు. ఏంటంటే పథకాలు ఇస్తున్నారు కానీ అందరికీ రీచ్ అవ్వట్లేదు కదా వాళ్ళు చెప్పినట్టు
అంటే లైక్ విద్యార్థుల విషయానికి వస్తే అమ్మఒడిలో చిన్నపిల్లలకి ఇస్తున్నారు, పెద్దవాళ్ళకి నాడు నేడు పథకం కింద విద్యార్థులకు ఎవరైతే డిగ్రీ వాళ్ళు ఉంటారో వాళ్ళకి మినిమం అమౌంట్ ఇస్తున్నారు అని అంటున్నారు కదా.
అంటున్నారు. బట్ కొంతమందికి రీచ్ అవుతున్నాయి, కొంతమందికి రీచ్ అవ్వట్లేదు కదా అమౌంట్ కూడా.
స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే మనకి chandrababu naidu గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో అలా చేయడం అనే దాంట్లో jagan హస్తం ఉందా లేదా?
దాని మీద నేను కామెంట్ చేయలేనండి, ఎందుకంటే ప్రజెంట్ స్టిల్ అది కోర్టులో ఉంది. So we should respect the court.
And ఇంకొకటి, మనకి janasena నుంచి వారాహి పాదయాత్ర జరుగుతుంది, నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నారు. ఈ రెండు పాదయాత్రలు అనేవి కూడా ప్రజలు ఎంతవరకు ప్రభావితం చేస్తున్నాయి?
Ninety five percent చేయొచ్చండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ కన్ఫర్మ్.
అంటే ఇప్పుడు మనకి chandrababu naidu గారు అధికారంలోకి వస్తే ఫస్ట్ దేనిపైన ఎక్కువ డెవలప్మెంట్ చేయగలుగుతారు అనుకుంటున్నారు?
దేనిపైన అంటే వాళ్ళ ఒక ఇంప్లిమెంటేషన్ అంటే ఒక స్కీమ్స్ చెప్పారు కదా, సమ్ సంథింగ్ స్కీమ్స్ ఉన్నాయి. సో ఆ schemes implementation along with the I T and remaining whatever it maybe, అంటే ఏదైతే ప్రోగ్రెస్లో ఉన్నాయో దాన్ని ఫర్దర్గా ముందుకు తీసుకెళ్ళడం, సంక్షేమం మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ IT buildup చేయడం, ఇలాగ అన్నిటి మీద చేస్తారని అనుకుంటున్నాను.
janasena విషయానికి వస్తే ఇక్కడ అంటే ఏదైతే తెలంగాణలో చూసుకున్నట్టయితే బీజేపీతో పెట్టుకున్నారు పొత్తులో, అక్కడ చూసుకున్నట్టయితే మనకి టీడీపీతో పొత్తులో పెట్టుకున్నారు. ఎందుకు సింగిల్ గా వస్తే రాలేరు, గెలవలేరు అని చెప్పేసి ఇలా పొత్తులో పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా?
I should not comment on that.
అంటే మీకు అనిపిస్తుంది కదా, సో అలా పొత్తులో పెట్టుకోవడం మంచిదా, సపరేట్ గా వస్తే మంచిదా?
It is up to their decision, so I should not comment on that part.
ఒకవేళ అధికారంలోకి వస్తే అధికారం ఎవరికి చేపడతారు అనుకుంటున్నారు?
ఇద్దరు కంబైన్గా వస్తేనా అది
అలైన్లో వస్తున్నారు.
ఎలైన్లో వచ్చినప్పుడు అది up to their decision, so I should not comment on that part.
And రీసెంట్గా ఒక ఏదైతే సమా ఆ, సమావేశం జరిగిందో అందులో jagan అనడం జరిగింది కదా, తెలంగాణలో ఆ, బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా మన pawan kalyan కి రాలేదు అని చెప్పి కొన్ని విమర్శలు అయితే వినిపించారు. సో అలా అనడం కరెక్టేనా?
అనడం కరెక్టా అంటే knowledgeable persons like I mean యాక్చువల్గా అది మరి రాజకీయ పరంగా వాళ్ళు ఏ విధంగా ఆలోచించారో మనకు తెలియదు, సో టార్గెట్ చేస్తున్నారు అనేది. బట్ యాక్చువల్గా అయితే that should not be the part.
ఎందుకన్నా chandrababu naidu అనుకుంటున్నారు?
chandrababu naidu అంటే ఇప్పుడున్న సీఎం మనకి స్టూడెంట్స్కి అనేది చాలా చాలా తక్కువ ఫెసిలిటీస్ కల్పించడం వల్ల, అందువలన చూస్తున్నాం కదా మనం ఈ యొక్క వైన్స్ అంతా చాలా చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల మనకి
jagan పరిపాలన ఎలా ఉంది అనుకోవచ్చు? అడగండి, jagan పరిపాలన ఎలా ఉంది?
మాకైతే నచ్చలేదు.
రోడ్ల వ్యవస్థ ఎలా ఉంది అనుకుంటున్నారు?
రోడ్ల వ్యవస్థ అసలు ఏం డెవలప్మెంట్ ఏం లేదనుకుంటున్నాం.
మరి ఎలాంటి డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు మీరు jagan నుంచి?
jagan నుంచి అంటే రోడ్లు, స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ అలాంటివి ఇంకా చాలా ఎక్సెట్రా ఉంటాయి కదా. మనకంటే వాళ్ళకే ఎక్కువ తెలుసు. వాళ్ళు ఇంకా డెవలప్ చేస్తే మాకు కూడా
అంటే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామంటున్నారు కదా, సో నిజంగానే గెలుస్తారు అనుకోవచ్చా?
లేదు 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 డెఫినెట్గా అయితే ఉండదు.
అంటే అన్న ఇప్పుడు pawan kalyan మరియు జన tdp పొత్తుతో వస్తుంది కదా, ఎలా పర్ఫామ్ చేయబోతుంది అనుకుంటున్నారు?
లేదు, నాకు తెలిసి బాగానే పర్ఫామ్ చేస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో pawan kalyan వస్తాడు ఈసారి డెఫినెట్గా. తూర్పుగోదావరి జిల్లాలో pawan kalyan వస్తాడు. ఈస్ట్ వెస్ట్ ఇటు సైడ్ వచ్చేసి chandrababu naidu వస్తాడని గట్టిగా
సో లాస్ట్ టైం pawan kalyan గారు ఎమ్మెల్యే గెలవలేదు కదా, ఈసారి గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
పక్కా పక్కా గెలుస్తాడని అనుకుంటున్నాను.
ఇప్పుడు pawan kalyan గారి వారాహి యాత్ర, అదేవిధంగా లోకేష్ గారి యువగళం యాత్ర ప్రజల్లో ఎలా వెళ్తుంది అనుకుంటున్నారు?
ప్రజల్లో బాగానే వెళ్తుంది. pawan kalyan బాగానే ఇంటరాక్ట్ అందరితో బాగానే మీటింగ్స్ పెట్టడం వల్ల యువత అనేది చాలా ముందుకు వచ్చి చాలా ముందడుగు వేసి చేస్తుంది.
అంటే ఇప్పుడు ఆ ఇప్పుడు మద్యపాన సంపూర్ణ నిషేధం అన్నారు కదా, సో సంపూర్ణ మద్య సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, నిజంగానే చేశారనుకుంటున్నారా?
లేదు, చేయలేదు కదా. pawan kalyan కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మద్యపాన నిషేధం అంటూ ఉండదు, ఎవరైతే మేజర్గా అడుగుతారో వాళ్ళు ఆ ఏరియాలో తీసేయడానికి నేను ఎక్కువగా ప్రయత్నిస్తాను, ఉంచను అని చెప్పారు కదా. ఎక్కడైతే ఆడవారు అడుగుతారో మాకు ఇక్కడ మద్యపానం వద్దు అని అక్కడ తీసేస్తామని చెప్పారు కదా. అంతే.
అంటే ఇప్పుడు janasena tdp ఎందుకు పొత్తుతో ఎందుకు పెట్టుకున్నారు అనుకోవచ్చు?
పొత్తుతో అంటే ఈ యొక్క ప్రభుత్వం పాలన అనేది సరిగ్గా లేదని ఆ పొత్తు వలన ఆ పొత్తు వలన ఈ ప్రభుత్వాన్ని దించేసి వాళ్ళు
అంటే ఇప్పుడు
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.